ప్రపంచంలో అత్యంత అదృష్టవంతుడు ఎవరో తెలుసా? రెండుసార్లు అణుబాంబు దాడి జరిగిన బయటపడ్డ ఏకైక మనిషి ఇతను. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరున సుతోము యమగుచి ఆఫీస్ పనిపైన హిరోషిమా నగరంలో ఉన్నాడు. సరిగ్గా అదే రోజు అమెరికా అక్కడ అణుబాంబు వేసింది. ఆ పేలుడులో అతను తీవ్రంగా గాయపడ్డాడు. కానీ అదృష్టవశాత్తు ఆయన బ్రతికి బయటపడ్డాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే గాయాలతోనే ఆయన తన సొంతూరికి ట్రైన్లో వెళ్ళిపోయారు. ఆయన సొంతూరేంటో తెలుసా? నాగసాకి. ఆయన ఇంటికి వెళ్ళిన మూడు రోజులకే అంటే ఆగస్టు తొమ్మిదిన అమెరికా సరిగ్గా నాగసాకిపై రెండో అణుబాంబు దాడి చేసింది. ఇక్కడ నమ్మశక్యం కాని విషయం ఏంటంటే ఈ రెండో బాంబు దాడిలో కూడా ఆయన ప్రాణాలతో బయటపడ్డాడు. రెండుసార్లు మృత్యువుని గెలిచిన ఈ యమగుచి గారు ఆయన తొంభై మూడేళ్ల వయసు వరకు ఆరోగ్యంగా జీవించారు. నిజంగా ఇతను అదృష్టవంతుడా లేక అణుబాంబు దాడిలో రెండుసార్లు గాయపడ్డందుకు దురదృష్టవంతుడా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి.